ప్రతి ఏడాదిలానే ఈ ఏడాది గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని కేంద్ర ప్రభుత్వం పద్మ అవార్డులను ప్రకటించింది. ఈసారి నూట ముప్పై రెండు మందిని పద్మ అవార్డులు వరించనున్నాయి. అందులో నూట పది పద్మశ్రీ అవార్డులు కాగా పదిహేడు పద్మభూషణ్, ఐదు పద్మ విభూషణ్లు అందుకుంటున్నారు. వీరిలో సినీ ప్రముఖులు కూడా ఉన్నారు. మరి సినిమా ఇండస్ట్రీలో పద్మ అవార్డులు ఎవరెవరిని వరించాయో తెలుసుకుందాం. తెలుగు చిత్ర పరిశ్రమ అనే పేరు వినగానే గుర్తుకొచ్చే అతి కొద్ది పేర్లలో మెగాస్టార్ చిరంజీవి పేరు గుర్తుకొస్తుంది. ఇప్పటికే రెండు వేల ఆరులో మెగాస్టార్ కు పద్మభూషణ్ వరించగా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో పద్మవిభూషణ్ పురస్కారానికి ఎంపికయ్యారు. ఈ విషయంపై మెగాస్టార్ స్పందించారు. తనకెంతో సంతోషంగా ఉందని చెప్పుకొచ్చారు.
After hearing this news, I became speechless. I'm really overwhelmed. I'm humbled and grateful for this honor. It's only the unconditional and invaluable love of the people, audiences, my fans, my blood brothers and blood sisters that allowed me to reach here. I owe my life and this moment to you. I always try to express my gratitude in ways that I can, though I know I can never do enough. On screen, the last forty-five years of my film career, I have tried to entertain you uh, to the best of my abilities. And off screen, I try to help the uh, needy by taking up relevant social and humanitarian causes from time to time. I have done so little, and yet you have given me uh, such a great recognition and honor. I always remain indebted to you uh, for your love and support. On this occasion, I would like to thank the Government of India and the Honorable Prime Minister Shri Narendra Modi ji for bestowing on me this coveted uh, Padma Vibhushan. Thank you. Thank you one and all. Jai Hind.
ఇక సినీ రంగంలో వైజయంతిమాల బాలి కూడా పద్మవిభూషణ్ పురస్కారానికి ఎంపికయ్యారు. వైజయంతిమాల అలనాటి బాలీవుడ్ నటి. ఆగస్టు పదమూడు పంతొమ్మిది వందల ముప్పై మూడులో ఒకప్పటి మద్రాస్ ప్రెసిడెన్సీలో ట్రిప్లికెన్లో జన్మించారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో వళకైతో సినీ రంగ ప్రవేశం చేశారు. అదే సినిమా తెలుగులో జీవితం అనే పేరుతో విడుదలైంది. ఇప్పుడు ఆమె వయసు తొంభై ఏళ్లు కాగా ఆమె కూడా పద్మవిభూషణ్కు ఎంపికయ్యారు. గతంలో పద్మశ్రీ, ఏఎన్ఆర్ జాతీయ award, Sangeet Natak Akademi award, Tamil Nadu అత్యున్నత పౌర పురస్కారం, కలై మామనీలను కూడా ఆమె అందుకున్నారు. ప్రముఖ బాలీవుడ్ నటుడు మిథున్ చక్రవర్తి పద్మభూషణ్కు ఎంపికయ్యారు. తనదైన డాన్స్తో ప్రేక్షకులకు ఉర్రూతలూగించిన ఈయన పశ్చిమ బెంగాల్లోని కోల్కతాలో పంతొమ్మిది వందల యాభైలో జన్మించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో బెంగాలీ చిత్రంతో ప్రేక్షకుల ముందుకొచ్చారు. తొలి సినిమాతోనే జాతీయ ఉత్తమ నటుడి అవార్డును అందుకున్నారు. కొన్నేళ్ల తర్వాత ఆయన రాజకీయ ప్రవేశం చేశారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో తాహదేర్ కథాకు ఉత్తమ నటుడిగా, పంతొమ్మిది వందల తొంభై ఆరులో స్వామి వివేకానందకు ఉత్తమ సహాయ నటుడిగా జాతీయ పురస్కారాలను అందుకున్నారు.
ఇక స్వర్గీయ విజయకాంత్ కూడా పద్మభూషణ్ అందుకున్నారు. ఆయన తదనంతరం ఈ అవార్డు ఆయన్ను వరించింది. ఇరవై ఏడేళ్ల వయసులో విజయకాంత్ సినీ రంగ ప్రవేశం చేశారు. అప్పటి నుంచి రెండు వేల పదిహేను వరకు నిర్విరామంగా నటించారు. విజయకాంత్ అనే పేరు కన్నా కెప్టెన్ అనే పేరుతో ఆయన సుపరిచితులయ్యారు. రెండు వేల ఐదులో డిఎండికే పార్టీని స్థాపించారు. రెండు వేల ఆరు, రెండు వేల పదకొండు తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి గెలిచారు. గతేడాది డిసెంబర్ ఇరవై ఎనిమిదిన అనారోగ్యంతో కన్నుమూశారు. ఇక ప్రముఖ గాయని ఉషా ఉత్తప్ అయ్యర్ను కూడా పద్మభూషణ్ వరించింది. పంతొమ్మిది వందల నలభై ఏడు నవంబర్ ఏడు బొంబాయిలో ఆమె జన్మించారు. పాప్ గాయనిగా పేరు పొందిన ఈమె గాత్రానికి ఎవరైనా ఫిదా కావాల్సిందే. కుటుంబానికి మొత్తం మ్యూజిక్ పై అవగాహన ఉండటంతో ఆమె కూడా అటువైపు ప్రయాణం సాగించారు. అలా చిన్నప్పటి నుంచే సంగీత ప్రపంచంలో తను పెరిగారు. మొదట్లో ఆమె గొంతును కొందరు యాక్సెప్ట్ చేయలేదు. కానీ రాను రాను ఆమె పాటలకు ఫిదా అయ్యారు. ఇప్పుడు ఆమె పద్మభూషణ్కు ఎంపికయ్యారు. ఇక మహారాష్ట్రకు చెందిన ఎనభై మూడేళ్ల సంగీత దర్శకుడు ప్యార్లాల్ రామ్ ప్రసాద్ శర్మకు కూడా పద్మభూషణ్ను ప్రకటించింది కేంద్రం. ఆయన పాటలకు ఎంతో మంది ఫ్యాన్స్ ఉన్నారు. అందుకే ఆయన్ను కింగ్ ఆఫ్ మెలోడీస్ అని పిలుస్తూ ఉంటారు. ఎనిమిదేళ్లకే వయలిన్ నేర్చుకున్న ప్యార్లాల్ తన పన్నెండేళ్ల ప్రాయంలో పలు స్టూడియోల్లో వయలిన్ ప్రదర్శనలు ఇచ్చేవారు. పంతొమ్మిది వందల అరవై మూడు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మధ్య ఏడు వందల యాభై హిందీ చిత్రాలకు మ్యూజిక్ కంపోజ్ చేశారు. ఎన్నో చిత్రాలకు సంగీతం అందించారు. ఆయన ప్రతిభకు గాను ఇప్పుడు పద్మభూషణ్ ఆయన్ను వరించింది. సినీ ప్రముఖుల విషయానికొస్తే వీరికి పద్మ అవార్డులు వరించాయి. వారు చిత్ర పరిశ్రమకు చేసిన సేవలు, అలానే సామాజిక సేవల కారణంగా ఈ అవార్డులను అందుకున్నారు.